అందరికీ నమస్తే అండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో Shiridi లోని టెక్స్టైల్ మార్కెట్. ఇది ఏంటి అంటే Shiridi లోని ప్రసాదాలయ పక్కనే ఉంటుంది. నాకు తెలిసి చాలా షాప్స్ అన్ని విజిట్ చేసిన తర్వాత ఈ షాప్లో అయితే ప్రైజెస్ అన్నీ కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. లాస్ట్లో మీకు వీడియో చివరిలో అయితే మీకు ఈ షాప్ నెంబర్ కూడా మీకు అవైలబుల్గా పెడతాను. అలాగే ఇక్కడ న్యాచురల్గా తయారు చేసే ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా బాందిని ప్రింట్స్ కానివ్వండి, ఎవ్రీ ప్రింట్స్ కూడా మనకి రీజనబుల్ అండ్ చాలా లో ప్రైజెస్ అన్నీ ఉన్నాయి. హోల్సేల్గా వ్యాపారం ఎవరైతే చేయాలనుకున్నారో ఖచ్చితంగా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ రోలింగ్ Sarees మన కళ్ళ ముందు ఈ థ్రెడ్స్ అనేవి ఓపెన్ చేసి అన్నీ కూడా ఇస్తూ ఉంటారు. తర్వాత వీటిని మనం రోలింగ్ చేయించుకున్న తర్వాత స్టిచ్ చేయించుకోవాలి, ఎందుకంటే అవన్నీ క్రష్ అయిపోయి ఉంటాయి. సో ఈ క్లాత్ని అయితే చాలా అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ మనకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఏమైనా ఉంటే కస్టమైజేషన్ కూడా చేసి వాళ్ళే ఇస్తారు. సో మనం కలర్ కాంబినేషన్స్ అనేవి మనం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక అసలు విషయానికి వస్తే ఈ శారీస్లో అయితే మనకి ఇవన్నీ కూడా షుగర్ కేన్ వేస్ట్తో తయారు చేసిన Sarees. అదేంటి షుగర్ కేన్ వేస్ట్తో ఎలా తయారు చేస్తారో అనుకుంటున్నారా? మహారాష్ట్రలో ఈ Shiridi లో స్పెషాలిటీ అదేనండి. మహారాష్ట్రలో అధికంగా చెరుకు అనేది పండుతూ ఉంటుంది. అలాగే చెరుకును విరివిగా మొత్తం షుగర్ ఇవన్నీ తయారు చేసిన తర్వాత వేస్ట్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. సో ఆ వేస్ట్ని ఈ విధంగా కూడా కన్వర్ట్ చేస్తూ ఉంటారు. చెరుకులో ఉండే వేస్ట్ని ఒక 40 డేస్ వరకు నానబెడతారు. సో నానబెట్టిన తర్వాత దానిలో ఉండే ఫైబర్స్ అన్నీ కూడా సెపరేట్ చేసి వీవ్ చేస్తారు. ఈ వీవ్స్ని నార్మల్ వీవింగ్ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో దానిలో మిక్స్ చేస్తూ వెళ్తారండి. నిజంగా Sarees అయితే సూపర్గా ఉన్నాయి. ఈ శారీస్లో మనకి మధుబని ప్రింట్, అలాగే వాలి, బాందిని, ఇక్కడ ఫేమస్ అయిన పైతానీ ప్రింట్ కూడా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంక ఈ Sarees అన్నీ కూడా వీవింగ్తో మనం పైతానీ Sarees అన్నీ చూస్తున్నాము. అలాగే ఈ పట్టులో కూడా ఈ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్గా ఉందండి. సో హోల్సేల్ వ్యాపారం చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ Sarees అయితే తప్పకుండా తీసుకోవచ్చు. ఈ డబుల్ వీవింగ్ Sarees కానీ అన్నీ చాలా బాగున్నాయి. కాంతా వర్క్తో ఉన్న Sarees కూడా షుగర్ కేన్తో తయారు చేసిన Sarees ఇవన్నీ కూడా. సో తప్పకుండా విజిట్ చేసి Sarees అయితే తీసుకోండి.